కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 31వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 31వ వచనం. దేవునిని ఎలా మహిమపరచాలి పార్ట్ 7. దేవునిని ఎలా మహిమపరచాలి.
మీరు భోజనము
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 31వ వచనం.
మీరు భోజనము చేసినను,
మీరు భోజనము చేసినను, పానము చేసినను, మీరేమి చేసినను సమస్తమును
పానము చేసినను, మీరేమి చేసినను, సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి.
దేవుని మహిమ కొరకు చేయండి. ఎలా మహిమపరచాలంటే దేవుని ఎలా? మనం ఏం చేసినా ఎవరికి మహిమ రావాలంటే అది ఏడవది. మనం ఏది చేసినా దేవునికి మహిమ రావాలి. ఏది చేసినా దేవుని మహిమ రావాలంటే, ఇది ఒక గంటన్నర పాఠం ఉందండి, మీకు జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ చెప్పి ఇప్పుడు సింపుల్గా 4 ముక్కలు చెప్పేస్తా. ఏం చేసినా అంటే ఏం చేసినా అన్నారు అక్కడ?
భోజనము చేసినను, పానము చేసినను, మీరేమి చేసినను,
భోజనము చేసినను, పానము చేసినను, మీరేమి చేసినను సమస్తమును ఎలాగోలాగా దేవుని మహిమపరచాలని అర్థం.
సమస్తమును
ఎలాగోలాగంటే అమెరికాలో ఒక వ్యక్తి ఉన్నాడంటండి, డాక్టర్ గారు. అలా ఆవిడ కూడా డాక్టరే. ముగ్గురు పిల్లలు పుట్టారు. ముగ్గురు పిల్లలు కూడా డాక్టర్లే. వృద్ధాప్య వయసుకు వచ్చేసిన తర్వాత ఒక వ్యక్తి దగ్గరికి వచ్చి అడిగాడంట, ఇంకా నేను చేయడానికి ఏమన్నా ఉన్నాయా అని అడిగాడంట. కోట్లు సంపాదించేశాడు, పిల్లల్ని కూడా డాక్టర్లు చేశాడు.
వర్షం ఇటు జరుగు.
వీళ్ళు డాక్టర్లు అంటే బాగా సంపాదిస్తారు కదండి. బాగా సంపాదించి ఒక వ్యక్తి దగ్గరికి వచ్చి ఏమన్నాడంటే, ఇంకా నేను చేయవలసినవి ఏమైనా ఉన్నాయా, అన్ని పనులు చేస్తానా అని అడిగాడంట.
అది తగిలి పడిపోద్ది, ఫోన్ పడిపోద్ది.
ఆ వ్యక్తి అన్నాడంట, యేసుక్రీస్తు గురించి నీకు తెలుసా అని అడిగాడంట.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, సత్య తిరుగుతాడు.
చిన్నప్పుడు ఎప్పుడో విన్నానులే అన్నాడంట.
ఇటు ఇటు జరుగు, ఇటు జరుగు.
ఏమన్నాడు? చిన్నప్పుడు ఎప్పుడో విన్నాడంట.
కుర్చీ అంటుకో మాకు.
అన్ని పనులు చేశాడు కానీ ఏ పని చేయలేదు. అసలైన క్రీస్తుని గురించి చిన్నప్పుడే విన్నాడు కానీ తెలుసుకున్నా. క్రీస్తు లేని జీవితం వ్యర్థం. మన ప్రభువునందు మన ప్రయాసము వ్యర్థము కాదంటే ప్రభు లేని జీవితం వ్యర్థం.
వర్ష సత్య వేసాక నీకు ఇస్తాడు. అప్పుడు
దేవుణ్ణి మహిమపరుస్తూ జీవించే జీవితం అర్థం ఉంటుంది.
ఇక్కడ చూడు మీరు.
ఇప్పుడు దేవుణ్ణి ఎలా మహిమపరచాలంటే మన జీవితం ద్వారా, మన పనుల ద్వారా, మన మాటల ద్వారా, మన చేతల ద్వారా, మనం చేసే ప్రతి పని ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి. ఒకసారి చెప్పేసి ముగించేసుకుని దేవుణ్ణి ఎలా మహిమపరచాలి ఒకసారి చెప్పేస్తే, దేవుణ్ణి మహిమపరచకపోతే దేవునికి కోపం వస్తుంది. కోపం ఎలా ఉంటుందంటే ఇమీడియట్గా ఒక ఆయన అయితే దేవుణ్ణి మహిమపరచనందున పురుగులు పడి ఇమీడియట్గా చనిపోవడం జరిగింది. ఎవరు? హేరోదు. ఓకేనా?
ఒకటి స్తుతియాగము. కష్టాల్లో నష్టాల్లో దేవుణ్ణి కృతజ్ఞతలు తెలియజేయాలి. దావీదు వలె దేవుని మాటల ప్రకారం జీవించడమే స్తుతియాగం. రెండోది సత్క్రియలు. సంఘపరంగా, సమాజపరంగా, కుటుంబ పరంగా మన సత్క్రియలే సమాజానికి వెలుగుగా దేవుని మహిమపరచాలి. దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. పవిత్రంగా పరిశుద్ధంగా మనం దేహంతో జీవించడమే దేవుణ్ణి మహిమపరచడం. లేదా క్రీస్తును గూర్చిన సువార్త ప్రకటించడం, ప్రేమతో ప్రకటించాలి, కలహబుద్ధి కాకుండా దుర్బుద్ధితో కాకుండా ప్రకటించాలి. దేవుని పని సంపూర్ణంగా 100% జరిగించి దేవుని మహిమపరచాలి. జిహ్వా ఫలాన్ని అంటే నోటి మాటలు దేవునికి అర్పించి దేవుణ్ణి మహిమపరచాలి.
మహిమ.
ఏడోది ఎలాగోలాగా దేవుణ్ణి మహిమపరచాలి.
ఇప్పుడు చెప్పు,
ఏమి చేసినాను, ఏ పని చేసినా దాంట్లో ఎవరికి మహిమ రావాలంటే దేవునికే మహిమ రావాలి.
ఏ పని చేసినా సరే దేవునికి మహిమ రావాలి.
ఇప్పుడు మనకి డిసెంబర్ ఇంకా 3 రోజులు ఉంది కదా, ఒక 100 నుంచి 150 కిట్లు పంచుతాం. పిల్లలందరూ ఏమంటారు?
క్రిస్మస్ సందర్భంగా
క్రిస్మస్కి పంచారు, క్రిస్మస్కి పంచారు, క్రిస్మస్కి పంచారు అంటారు తప్పితే హరిబాబు పంచాడు, కోటేశ్వరరావు పంచారు, ఆయన పంచి ఈయన పంచారు అనరు. క్రిస్మస్కి పంచారు, క్రిస్మస్కి పంచారు, క్రిస్మస్కి పంచారు. భోజనాలు పెడితే క్రిస్మస్కి వెళ్ళి భోజనం చేసి క్రిస్మస్కి వెళ్ళి అలా ఏది చేసినాను ఎవరికి మహిమ రావాలంటే ఆయనకే మహిమ రావాలి.
క్రిస్మస్కి
అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయం 22, 23 వచనాలు ముగించేసుకుందాం.
అపోస్తుల కార్యములు
అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయం 22, 23 వచనాలు. అపోస్తుల కార్యాలు
జనులు
12.
12వ అధ్యాయం 22, 23. ఇది చరిత్రలో జరిగిన వాస్తవం, బైబిల్ గ్రంథంలో రాయబడింది. జనులు అంటే రాజుగారు కూర్చుని ఉన్నాడు, జనులందరూ ఉన్నారు.
ఇది దైవ స్వరమే కాని
రాజుగారు మాట్లాడుతుంటే ఇది దైవస్వరమే కానీ
మానవ స్వరము కాదని కేకలు వేసిరి.
మానవ స్వరము కాదని కేకలు వేసిరి.
అతడు దేవుని మహిమపరచనందున
అతడు అప్పుడు ఏం చేయాలి? నేను దేవుడు కాదయ్యా అని. పేతురు గారు కూడా చూడండి, కొర్నేలి వచ్చి కాళ్ళ మీద పడిపోతే అయ్యయ్యో నేను మీలాంటి మనుషున్నే, అలా చెయ్యొద్దని అన్నాడు. అంటే మహిమ ఎవరికి రావాలని చెప్పాడు? దేవుణ్ణే మహిమపరచమన్నాడు.
మట్టిలో చేతులు
తర్వాత చదవండి.
వెంటనే
వెంటనే అంటే ఇమీడియట్గా ప్రభువు దూత అతన్ని మొత్తినందున పురుగులు పడి ప్రాణము విడిచెను.
పురుగులు పడి ప్రాణము విడిచెను.
దేవుణ్ణి మహిమపరచకపోతే అంత ప్రమాదం అండి. ఈ విషయంలో అత్యంత జాగ్రత్త మనం అందరం కలిగి దేవుణ్ణి మహిమపరచాలి. ఓకేనా? నాకు నాబ్జీ చెప్పు. ఇప్పుడు న్యూ ఇయర్ మెసేజ్లు చెప్పుకుందాం మనం.